Respected headmaster sir and our chief guest Srimati Swarnalata Garu and my dear colleagues, dear students, అందరికీ జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు. రైతు అనే పదానికి మనం చాలా చక్కటి అర్థాల్ని ఇచ్చుకున్నాము ఇది వరకు. ఏమి అంటే December twenty third, every date has its particular importance. అలాగే క్యాలెండర్లో ఉన్న డిసెంబర్ ట్వంటీ థర్డ్ కూడా ఒక ఇంపార్టెంట్ డేగా మన ముందు ఉంది. ఇదివరకు మనం చెప్పుకున్నట్టు స్వర్గీయ చౌదరి చరణ్ సింగ్ చరిత్రలో చూడండి మీరు, రైతు బాంధవుడిగా పేరుగాంచిన వ్యక్తి ఎవరయ్యా అంటే చౌదరి చరణ్ సింగ్ గారు. స్వాతంత్ర్యానంతరం దేశంలో వ్యవసాయ రంగంలో ఉన్న సమస్యలపై, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై స్పందిస్తూ పాదయాత్రలు, ధర్నాలు, రాస్తా రోకోలతో మద్దతు పలికిన నాయకుడు స్వర్గీయ చౌదరి చరణ్ సింగ్ గారు, fifth prime minister of India. తాను he play very much key role and struggle for the welfare of farmers. అందుకనే అందుకనే ఆయన పుట్టినరోజైన డిసెంబర్ ట్వంటీ థర్డ్ని రైతు జాతీయ రైతు దినోత్సవంగా ప్రభుత్వం పేర్కొన్నదన్న. సో ఈనాడు ఈనాడు భారతదేశానికి వెన్నెముక లాంటి వ్యవసాయ రంగాన్ని తను పస్తులుండి కూడా దేశ ప్రజలకి ఆహారాన్ని అందిస్తున్న నాయకుడు ఎవరయ్యా అంటే మన రైతన్న. మరి అలాంటి రైతన్నకి అన్ని అనుకూలంగా ఉన్నాయా అంటే రకరకాల సమస్యలతో సతమతం అవుతూనే తాను నమ్ముకున్న వ్యవసాయ రంగాన్ని మాత్రం వదలకుండా దేశ సౌభాగ్యం కొరకు అహర్నిశలు కష్టపడుతూనే ఉన్నాడు. రాత్రి పగలు కంటికి నిద్ర లేకుండా వానకు తడుస్తూ, ఎండకు ఎండుతూ, తన శ్రమను ధారపోస్తూ, అలాంటి రైతన్నల శ్రమను గుర్తించడానికి, వారి శ్రమని పొగట్టడానికి, వారి గుర్తింపును, వారికున్న సమస్యల్ని కూడా ఒకరోజు చర్చించుకునే రోజు ఉండాలంటే ఆ రోజుకై డిసెంబర్ ట్వంటీ థర్డ్ని పెట్టుకోవడం జరిగింది. అయితే మనమేం చేద్దాం? యాజ్ ఏ రైతు బిడ్డగా మనమంతు ఏం చేద్దాం? చదువుకున్న విద్యార్థులుగా మనం ఏం చేద్దాం? భావి భారత పౌరులుగా మన మీద ఉన్న బాధ్యత ఏంటి అనేది ఒక్కసారి మన మనస్సాక్షితో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏం చేద్దాం? ఎట్లా చేస్తే బాగుంటది? ఎట్లా చేస్తే వ్యవసాయ రంగం డెవలప్ అవుతుంది? ఎట్లా చేస్తే రైతన్న బాగుపడతాడు? ఎట్లా చేస్తే మూడు పూటలు తిండి తిని కంటి నిండా నిద్రపోతాడని మనం ఆలోచన చేయాల్సిన బాధ్యత ఈ సందర్భంగా మన మీద ఉంది.
ముఖ్యంగా ఎంతో మంది రైతులు వ్యవసాయ రంగంలో పురుగుల మందు కొడుతున్న క్రమంలో ఇటీవల పేపర్లలో చూశాం మనం, చాలా మంది చనిపోతున్నారని. ఎందుకు అంటే గాలి వీచే దిశకు ఎట్లా దాన్ని మెయింటైన్ చేయాలో తెలియక, ఆ పాయిజన్ ఎంత పర్సెంటేజ్లో ఉంటుందో తెలియక, ఎలాంటి ఫర్టిలైజర్స్ని కొట్టాలో తెలియక, న్యాచురల్ మెన్యూర్ని ఎట్లా యూజ్ చేయాలో తెలియక, ఆర్గానిక్ ఇనార్గానిక్ మధ్య తేడా తెలియకపోవడం, అగ్రికల్చర్ మేనేజ్మెంట్ గురించి అవగాహన లేకపోవడం, లో లిటరసీ, ఇవన్నీ వెరసి రైతన్నలు అప్పుల ఊబిలో చిక్కుకొని ఉరితాడిని ముద్దాడాల్సిన దుస్థితి ఇప్పటికీ ఉంది. మహారాష్ట్ర తర్వాత తెలంగాణ రాష్ట్రమే రైతుల ఆత్మహత్యల్లో సంఖ్యాపరంగా చూస్తే ఉంది. మరి ఈ పరిస్థితి పోవాలంటే భావి భారత పౌరులుగా మీరు చేయాల్సింది ఏంటంటే ఎకో ఫ్రెండ్లీ అగ్రికల్చర్ మెథడ్స్ని మనం సూచించగలగాలి. పెస్టిసైడ్స్ని ఎక్కువగా యూజ్ చేస్తే వచ్చే అనర్థాలు ఏందో మనం చెప్పగలగాలి. సీడ్స్ని ఏ రకంగా వాడాలో చెప్పగలగాలి. మెథడ్స్ ఏ విధంగా ఫాలో అప్ చేయాలో మనం చెప్పగలగాలి మన నాన్న వాళ్ళకి, మన అమ్మ వాళ్ళకి. గోపి అనే పిల్లోడు తన తండ్రి పురుగుల మందు స్ప్రే చేస్తున్న క్రమంలో చనిపోతాడు అన్నట్టు ట్యాంక్ వెనకేసుకొని. ఆ ఇన్సిడెంట్ తనని ఎంతో వేదన గురి చేస్తుంది. ఒకరోజు ఫంక్షన్లో వెళ్ళి అక్కడ ఆ ఫంక్షన్లో కూర్చుంటే ఫంక్షన్ హాల్లో డ్రోన్ ద్వారా ఫోటోలు క్యాప్చర్ చేస్తుంటది, డ్రోన్ వీడియో ఫోటోలు. అది చూసి అరే ఇదేదో బాగుంది కదా, ఇలాంటిది మా చేనులో పెస్టిసైడ్ని స్ప్రే చేసే విధంగా ఉంటే ఎంత బాగుంటుందో అని తను ఒక ఇన్నోవేటివ్గా ఆలోచన చేసి ఆ పరికరాన్ని అందించగలిగాడు. అది కదా ఒక తండ్రికి ఒక బిడ్డ ఇవ్వాల్సిన టెక్నాలజీ, అది కదా ఒక భావి భారత పౌరునిగా నీ మీద ఉండాల్సిన బాధ్యత. అర్ధాకలితో అలమటించే మన అమ్మ నాన్నకి మన చదువు ఒక ఆసరా కావాలి, మన విద్య ఒక భరోసా కావాలి, మన ఆలోచన ఒక బలాన్ని ఇవ్వాలి. అలా ఇచ్చినప్పుడే కదా నువ్వు చదువుతున్న చదువుకి అర్థం. దేశానికి వెన్నెముకగా నిటారుగా నిలబడే రోజు రావాలంటే మనమంతా నిపుణులై నాణ్యమైన విద్యను అభ్యసించిన రోజే మనం ఆ సహాయాన్ని చేయగలం, ఆ వ్యవసాయ రంగాన్ని ఉవ్వెత్తున పైకి లేపగలం. పెళ్లికి అమ్మాయిలు ఇవ్వాలంటే నీ కొడుకు ఏం చేస్తుండు, సాఫ్ట్వేరా, ఇంజనీరా, డాక్టరా, యాక్టరా అని అడుగుతున్న ఈ రోజుల్లో వ్యవసాయదారుడు అంటే పెదవి విరిచి పక్కకు పోతున్న ఈ సందర్భంలో మనం చేయాల్సిన గురుతర బాధ్యతను మనం గుర్తించాలి.
వ్యవసాయం దండుగ నుంచి వ్యవసాయం పండుగ అనే రోజును మనం తేవాలి. అలాంటి రోజు కొరకు మనం వెయ్యి కళ్ళతో ఎదురు చూసుకుంటూ అహర్నిశలు శ్రమించాలి. టెక్నాలజీని డెవలప్ చేసుకుని మన రైతన్నలకి ఆసరగా నిలబడినాడు మన భారతదేశం పచ్చని పాడి పంటలతో తులతూగుతుంది. మనమందరం ఆహార ధాన్యాలు కరువు కాటకాల్లో చిక్కుకుండా సౌభాగ్యంగా, సౌకర్యవంతంగా, హెల్తీగా జీవించే రోజు వస్తుందని మీ అందరితో కోరుకుంటూ, ఈ సౌభాగ్యంలో, ఈ దేశ సంపదను పెంచడంలో, ఈ దేశ ప్రజల్ని ఆహార ధాన్యాల్లో ఆరోగ్యంగా ఉంచడంలో పడుతున్న రైతన్నుల శ్రమను గుర్తిస్తూ, వారికి మంచి రోజు రావాలని ఆకాంక్షిస్తూ, అందరికీ పేరు పేరున మరోమారు రైతు బిడ్డలకి, రైతులకి అందరికీ జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు.